Hi hello friends, welcome to my channel Yuva Tech Telugu YouTube channel. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే ఈ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అంటే వన్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా మీరు యూట్యూబ్లో బెస్ట్ ఆడియో బెస్ట్ వీడియోని ఎలా రికార్డ్ చేయొచ్చు, అది డాల్బీ ఆడియో ఎలా అప్లోడ్ చేయొచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేశాక డాల్బీ ఆన్ అని టైప్ చేయండి. డాల్బీ ఆన్ అని టైప్ చేస్తే మీకు ఇలాగ డాల్బీ ఆన్ అని యాప్ డిస్ప్లే అవుతుంది. ఇది మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు యూజర్ ఇంటర్ఫేస్ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. మీకు దీనిలో వీడియో రికార్డ్ చేసుకోవచ్చు, ఆడియో రికార్డ్ చేసుకోవచ్చు, ప్లస్ లైవ్ స్ట్రీమింగ్ కూడా చేయొచ్చు. మొబైల్ ద్వారా మైక్ లేకుండా రికార్డ్ చేసిన వీడియోస్ అండి. ఒకసారి మీకు డాల్బీ ఆన్ చేస్తే ఎలా వాయిస్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, డాల్బీ ఆఫ్ చేస్తే వాయిస్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఒకసారి మీకు లైవ్లో చూపిస్తాను, చూడండి. చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే ఈ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అంటే వన్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా మీరు యూట్యూబ్లో బెస్ట్ ఆడియో బెస్ట్ వీడియోని ఎలా రికార్డ్ చేయొచ్చు, అది డాల్బీ ఆడియో ఎలా అప్లోడ్ చేయొచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని చూసారు కదా ఫ్రెండ్స్, డాల్బీ ఆఫ్కి డాల్బీ ఆన్కి ఉన్న వేరియేషన్, మీ వాయిస్లో వేరియేషన్ చూసారు కదా. ఇంకా మీరు రికార్డ్ చేసిన ఆడియోని టూల్స్లోకి వెళ్ళి స్టైల్స్ని కూడా మార్చొచ్చు. మీకు నచ్చిన విధంగా స్టాండర్డ్ కానీ న్యాచురల్ కానీ ఇంకా సిక్స్ టైప్స్ ఉంటాయి, వాటిలో మీరు ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా మీ వాయిస్లో ఉన్న నాయిస్ రిడక్షన్ కూడా తగ్గించుకోవచ్చు, ప్లస్ టోన్ కూడా మార్చవచ్చు. మీ వాయిస్లో బేస్ తక్కువ ఉన్నా కానీ ట్రిబుల్ తక్కువ ఉన్నా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీ వాయిస్ని బూస్టప్ కూడా చేయొచ్చు. ఇంకా మీరు రికార్డ్ చేసిన ఆడియోని మీకు నచ్చిన విధంగా ట్రిమ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ షేర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, మీరు వన్స్ రికార్డ్ చేసిన వాటిని మీరు డైరెక్ట్ మీ మొబైల్లో సేవ్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ సోషల్ నెట్వర్క్లో కూడా షేర్ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన వీడియో అంతా కూడా డాల్బీ ఆన్ యాప్లో ఆడియో అండ్ వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.